సీఎం రేవంత్ రెడ్డికి Harish Rao లేఖ రాశారు. రాష్ట్రంలో రెండు వందల తొమ్మిది మంది రైతులు బలవన్మరణం పాలయ్యారని ఆ లేఖలో ఆరోపించారు. ఇటీవలే సూర్యాపేటలో మాట్లాడిన కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు బలవన్మరణం చెందుతున్నారని ఆరోపించారు. కేసీఆర్ వ్యాఖ్యలపై స్పందించిన రేవంత్ రెడ్డి బలవన్మరణం చెందిన రైతుల వివరాలను ఇవ్వాలని అన్నారు. దీనిపై స్పందించిన Harish Rao బలవన్మరణం చెందిన రైతుల వివరాలను సీఎంకు పంపించారు. బ్యాంకుల ఒత్తిళ్లు, వేధింపుల వల్లే బలవన్మరణం చెందారని Harish Rao ఆరోపించారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
ఝాన్సీ, తెలంగాణలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై రాజకీయంగా దుమారం రేగుతుంది. బీఆర్ఎస్ పార్టీ రైతు ఆత్మహత్యలు రాష్ట్రంలో మళ్లీ మొదలయ్యాయని ఆరోపణలు చేసింది. బీఆర్ఎస్ అంటే గత పదేళ్ల కాలంలో ఈ జాతీయ ఎన్సీఆర్బీ రికార్డుల ప్రకారం రైతు ఆత్మహత్యలు రాష్ట్రంలో లేకుండా పోయాయని, అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన గత నాలుగు నెలలు అంటే మూడు నాలుగు నెలల్లోనే రెండు వందల మంది పైగా రైతులు ఆత్మహత్యకు పాల్పడ్డారని, ఈ విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలే కారణమన్న ఆరోపణలను బీఆర్ఎస్ చేస్తుంది. రైతులకు ప్రధానంగా రెండు లక్షల రుణమాఫీ, రైతు బంధు వంటి పథకాలను తాము అమలు చేసి ఆత్మహత్యలు కాకుండా రైతులకు సహాయం చేస్తూ వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీని హామీ హామీ ఇచ్చినా ఇప్పటి వరకు హామీ అమలు చేయకపోవడంతో బ్యాంకర్లు రైతులను ఇబ్బందులు పెడుతున్నారని Harish Rao కొద్దిసేపటి క్రితం రాసిన అంటే బహిరంగ లేఖలో పేర్కొనడం జరిగింది. అయితే నిన్న సీఎం ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతులకు సంబంధించి పూర్తి సమాచారం ఇస్తే తాము ఎన్నికల కోడ్ తర్వాత వారిని ఆదుకుంటామన్న ఆ ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలో Harish Rao స్పందించి నిన్నటి వరకు కూడా ఆత్మహత్య చేసుకున్న ఆ రైతులకు సంబంధించిన పూర్తి వివరాలను ఈ రోజు వెల్లడించడం జరిగింది. నిన్నటి వరకు రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ వెల్లడించిన లెక్కల ప్రకారం రాష్ట్రంలో రెండు వందల తొమ్మిది మంది రైతులు నిన్నటి వరకు ఆత్మహత్య చేసుకున్నారు. నిన్న కరీంనగర్ జిల్లాలో గజ్జుల మల్లారెడ్డి అనే రైతు, పిట్టల సంపత్ అనే రైతు మెదక్ జిల్లాలో ఆత్మహత్యలు చేసుకున్న అంశాన్ని కూడా Harish Rao ఈ లేఖ ద్వారా వెల్లడించడం జరిగింది. ప్రభుత్వం రెండు లక్షల రూపాయల రుణమాఫీకి స్పష్టమైన గైడ్ లైన్స్ ఇప్పటి వరకు ఇవ్వలేదని, ఇందుకు సంబంధించి బడ్జెట్ లో కూడా ఎలాంటి నిధులు కేటాయించలేదని Harish Rao ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికైనా ఒక స్పష్టమైన ప్రకటన చేయాలి, రుణమాఫీ ఎప్పటి వరకు ప్రభుత్వం చేస్తుందో అన్న దానిపై ఒక స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. అయితే రైతులు ఆత్మహత్యలు పాల్పడకూడదని, ఆత్మహత్యలు చేసుకోవద్దని బీఆర్ఎస్ ఇప్పటికే విజ్ఞప్తి చేస్తూ ఉంది. రైతులకు అండగా తాము ఉంటామని బీఆర్ఎస్ ప్రకటిస్తా ఉంది. అదే అందులో భాగంగానే రైతు సమస్యలను తమ ఎజెండాగా మార్చుకుని ఆందోళనలకు కూడా క్షేత్రస్థాయిలో సిద్ధమవుతుంది ఝాన్సీ రాణి.
అలాగే శ్రీకాంత్, ఇటు కేసీఆర్ చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ గా డీటెయిల్స్ ఇవ్వాలంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పిన దానికి ఇటు లేఖ ద్వారా Harish Rao రీకౌంటర్ అన్నట్టుగా డీటెయిల్స్ అని పంపించారు. దీనిపై సర్కారు ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది? అంటే ఎన్నికల కోడ్ తర్వాత వాళ్ళని ఆదుకునే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
అంటే నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందుకు సంబంధించి అంటే ప్రభుత్వం దగ్గర ఎలాంటి లెక్కలు లేవన్న ఆ సంకేతాలు ఇచ్చినట్లయిందని బీఆర్ఎస్ నేతలు చెప్తూ వస్తున్నారు. నిన్న సాయంత్రం కూడా కొంతమంది బీఆర్ఎస్ నేతలు ప్రభుత్వం దగ్గర లెక్కలు లేనట్లయితే తాము ఖచ్చితంగా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామన్న ప్రకటన చేస్తారు. ఈ రోజు Harish Rao అందులో భాగంగానే రెండు వందల తొమ్మిది మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న జాబితాను పూర్తిగా ఆ బహిరంగంగా విడుదల చేశారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తారన్నది ఆసక్తి రేపుతుంది. ఎన్నికల కోడ్ తర్వాత వారిని ఆదుకునేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటారా అన్నది ఇప్పుడు ఆసక్తి రేపుతున్న అంశంగా మారు మారుతుంది. ప్రభుత్వ పరంగా రైతులను ఆదుకునేందుకు తీసుకునే చర్యలు ఎలా ఉంటాయన్నది ఇప్పుడు వేచి చూడాల్సి ఉంది. Jhansi Rani.
Right, thank you Srikanth.